స్మార్ట్ స్ట్రీట్ బజార్ ను ఆకస్మికంగా తనిఖీ చేసిన మంత్రి నారాయణ, మహిళా వ్యాపారులతో మాట్లాడిన మంత్రి, ఆయన కుమార్తె షరణి. రాష్ట్రంలోని మొట్టమొదటిసారిగా నెల్లూరు మైపాడు గేట్ సెంటర్లో సర్వాంగ సుందరంగా రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారి సహకారంతో స్మార్ట్ స్ట్రీట్ బజార్ రూపొందుకుంది రూపుదిద్దుకుంది. ఈ క్రమంలో బుధవారం మంత్రి నారాయణ, ఆయన కుమార్తె షరణి స్మార్ట్ స్ట్రీట్ బజార్ ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. మహిళా వ్యాపారులతో వారు ఎంతో ఆప్యాయంగా మాట్లాడారు. బాగున్నారా, వ్యాపారాలు ఎలా జరుగుతున్నాయి, ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా అంటూ ఆరా తీశారు. ఈ సందర్భంగా ఓ షాపులో మంత్రి నారాయణ కుమార్తె షరణి ఓ చీరను కొనుగోలు చేశారు. మహిళా వ్యాపారస్తులందరితో ఆప్యాయంగా మాట్లాడుతూ వారు ముందుకు కదిలారు. తమ షాపుల వద్దకు వచ్చిన మంత్రికి, ఆయన కుమార్తెకు వ్యాపారస్తులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నారాయణ విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జడ్పీటీసీ విజేతారెడ్డి, నగర అధ్యక్షుడు మామిడాల మధు, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.